కౌతాళం మండల పరిధిలో తాగునీరు ఫిల్టర్ కావడం లేదని RWS అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కౌతాళం మండల ప్రజలు వాపోతున్నారు. తాగునీరు మురికి నీరుగా మారిందని, ఆ నీరు తాగడం వలన అనేక మంది పిల్లలు, పెద్దలు వాంతులు, జ్వరం లాంటి వ్యాధుల బారిన పడి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. ఆయన అధికారులకు తెలియచేసిన నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండల కార్యదర్శి సిపిఐ ఈరన్న మరియు ఏఐటియు నాగరాజు పేర్కొన్నారు.
ఇప్పటికైనా మీరు దాన్ని తాగునీటిని స్వచ్ఛంగా దాన్ని ఫిల్టర్ చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి మరీ మరీ నేను విన్నవించుకునేది ఏమిటంటే, మీకు ఇప్పుడే మీ RSW JE గారికి ఫోన్ చేస్తే రెస్పాండ్ లేదు, ఆమె సిఎల్పి మేడంకి ఆమె ఫోన్ చేస్తే ఇది లేదు. అంటే ఎవరు చెప్పుకున్నాలో మా బాధలు? మీరు ఈ విధంగా నిర్లక్ష్యం వ్యవహరిస్తుంటే మేము ఎవరు చెప్పరు. అందుకోసం ఇప్పటికైనా మీరు చర్య తీసుకోకపోతే ఊర్లో మేము అందరిని ప్రతి మహిళలను కదిలించే ఖాళీ బిందెలతో మేము ఊరేగింపు చేసి మిమ్మల్ని ఇది చేస్తానని చెప్పి హెచ్చరిస్తున్నాను. దీని మీద మీ ఇష్టం అని నేను మనవి చేసుకుంటున్నాను.
ఎక్కడ పట్టించుకుని వర్షం వర్షం అంటారు కానీ వీధిలో నీళ్ళు వేసిన చేతి ఒక్కొక్కటి తమ అనుకూల నీళ్ళకైతే 4 రోజులకి 3 రోజులకి కడమ రోజు 12 రోజులకి దర్గా అసలు 12 రోజులకి నీళ్ళు ఇడిస్తే తాగిన వాళ్ళు గలీజ్ నీళ్ళు కడుక్కోకున్నట్లు ఏమైనా వంక వచ్చిందా, వర్షం వచ్చిందా, ఏదైనా కడుక్కున్న కన్నా పశువులకి గిసులకి ఇంట్లో పెద్ద రైతు ఉంటాడు, 4 కడుపు నీళ్ళు కావాలి కదా. 8 రోజులు 12 రోజులు అంటే ఎన్ని డ్రమ్ములు పెట్టుకున్నారు ఇడిసేది ఏం చెప్పాల్సింది. కనీసం ఓట్ల కన్నా నీళ్ళు ఉంటావు కానీ ఇంట్లో రైతులకు నీళ్ళు లేకున్నట్లు అయిపోయింది. నీళ్ళు చేతి వంకలను కుడితిలో నీళ్ళు తెచ్చుకుని బాగుంటావు కానీ ఇది ఊరికే కాలువ నీళ్ళు అనేది ప్రతి పల్లెలకి ఇడిసినారు. ఇక్కడ ఉండేది కౌతాళంకి ఒకటే ఉండదు. కామారము, ఊరుకుంద, ఆ బంటుకుంట, ఎరిగేరికి అదల్లా సప్లై చేసి కౌతాళం నీళ్ళు లేకుండా ఇట్లా చేసినారు.
ఎరిగేరి ఎరిగేరి.
ఇది చాలా ఇబ్బంది అయిన కారణం. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ చేసింది కౌతాళం కానీ అట్లా రోజు ఒక రోజు ఇడిచి ఒక రోజు ఇడిచి రెప్ప నీళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ 8 రోజులకి 10 రోజులకైనా సరే నీళ్ళు కొరువైనాయి. చాలా పకడ్బందీగా ఇది చేసుకొని రాబోయే రోజుల్లో ఇట్లా ఉంటే కలెక్టర్ ఆఫీస్ గారు ముట్టడేస్తామని నా పేరు ఈరన్న, సిపిఐ మండల కార్యదర్శి హెచ్చరిస్తున్నాము.
హెచ్చరిస్తున్నాను.